Hindu dharmam ప్రేక్షకులకు నమస్కారం. ఆత్మ పరమాత్మ కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. ఈ కార్యక్రమం ద్వారా అనేక ఆధ్యాత్మిక అంశాలని తెలుసుకుంటూ ఉన్నాం కదా. ఇవాళ కూడా అనేక విషయాలపై అవగాహన కల్పించేందుకు మనతో పాటు స్టూడియోలో సిద్ధంగా ఉన్నారు బ్రహ్మకుమారి పార్వతి గారు. వారికి స్వాగతం చెప్పేద్దాం. నమస్తే సిస్టర్.
నమస్కారం.
కార్యక్రమానికి స్వాగతం. ఎన్నో చక్కనైనటువంటి విశేషాలు కార్యక్రమం ద్వారా అందిస్తూ ఉంటారు. అయితే చాలా మందికి ఉండేటువంటి ఒక సందేహం, భగవంతుని దర్శనం చాలా గొప్పది అని అనుకుంటూ ఉంటాం. అయితే ఆ భగవంతుడి దర్శనం గనక మనకి వస్తే దాన్ని ఎలా ఆస్వాదించగలుగుతాం, ఎలాంటి ప్రాప్తిని పొందగలుగుతాం, ఒకసారి తెలియజేయండి.
నిజంగా భగవంతుని యొక్క దర్శనం ఎంత గొప్పదో, ఆయన యొక్క దివ్య దర్శనంతో లేదా మన మనస్సులో ఒక్కసారి చాలా ప్రేమతో ఆయన్ని స్మృతి చేస్తే ఎలాంటి లాభాలు ఉంటాయి, ఎలాంటి ప్రాప్తులు ఉంటాయి అనేది శాస్త్రము లేదా ఉపనిషత్తు ఎలా చెప్తుంది అని అంటే, ఫస్ట్ మనస్సులో చాలా హృదయపూర్వకంగా ఆ పరమాత్మ లేదా ఈశ్వరుని యొక్క దివ్య దర్శనం చేసినప్పుడు మన మనస్సులో ఉన్నటువంటి అనేక రకాలైనటువంటి వ్యర్థ ఆలోచనలు కానీ సంశయాలు కానీ అన్నీ తొలగిపోతాయి. మన హృదయము, మన మనస్సు చాలా నిర్మలంగా ప్రశాంతంగా ఉంటుంది. తర్వాత భగవంతుని యొక్క, ఈశ్వరుని యొక్క మహత్వాన్ని, దివ్యత్వాన్ని మనం తెలుసుకొని తండ్రిని చాలా చాలా ప్రేమతో మనం స్మృతి చేయడం వలన మనం చేసినటువంటి గత జన్మల కర్మల యొక్క పాప భారం కూడా నశిస్తూ ఉంటుంది. మన దృష్టి దివ్యంగా అవుతుంది. మన జీవితంలో మనం ఎన్నో విషయాలని పొందగలము. అలాగే భగవంతుని యొక్క దివ్య దర్శనంతో పాటు రోజు మనస్సుతో ఆయన్ని ప్రేమతో స్మృతి చేస్తూ ఉంటే పాప భారం తగ్గిపోతూ ఉంటుంది కదా, పుణ్యరాశి పెరుగుతూ ఉంటుంది. పుణ్యరాశి ఎప్పుడైతే పెరుగుతూ ఉంటుందో మన జీవితంలో స్వతహాగానే ఆనందము, సంతోషము, సంతృప్తి ఇవన్నీ కలుగుతూ ఉంటాయి. ఆరోగ్యము ఇవన్నీ కలుగుతూ ఉంటాయి. ఇవన్నీ ఎప్పుడైతే కలుగుతాయో అప్పుడు స్వతహాగానే ఆ పరమాత్మ స్మృతి ఉంది కాబట్టి నిశ్చింతగా ఉంటామన్నమాట. సో ఎలా దీన్ని చెప్తారు అని అంటే, హిందీలో చెప్పేటప్పుడు కూడా పరమాత్మకి స్మృతి బహుత్ అచ్చి హై, చాలా గొప్పది. కానీ ఆ ఈశ్వరుని యొక్క స్మృతిలో మనం రోజు కొన్ని క్షణాలైనా గడపడం వలన బేగంపూర్కే బాద్షాహ్, చాలా చక్కటి వర్డ్ ఇది హిందీలో, బేగంపూర్కే బాద్షాహ్ అంటే పరమాత్మాని మన మనస్సు అంటి పెట్టుకొని ఉంటూ ఆయన మీద మనకి ఒక రకమైనటువంటి గొప్ప నిశ్చయ బుద్ధి ఉండి శ్రద్ధా భావన ఉంటే బేగంపూర్కే బాద్షాహ్ మన నిశ్చింతాపురానికే నిశ్చింత చక్రవర్తిగా తయారు చేస్తారట. ఈ వర్డ్స్ ఎప్పుడూ వినాం, ఇవి శాస్త్రాల్లోనే ఉంటాయి.
ఓకే, అవును.
ఈరోజు అంత చింత కదా, చింత, వరి, చింతలే చింతలు, కావలసినన్ని చింతలు ఉన్నాయి కదా. కానీ భగవంతుడు ఎలా చేస్తారు అంటే బేగంపూర్కే బాదుషా, నిశ్చింతాపురానికే నిశ్చింతా చక్రవర్తిగా తయారు చేయగలరట. సో ఇంకా తర్వాత పరమాత్మ యొక్క దర్శనం కోసము ఉపనిషత్తులు ఎలా చెప్తున్నాయి అని అంటే సర్వ ప్రాప్తి సంపన్న స్వరూపంగా. ప్రాప్తి అంటే పొందడం. మనం ఈ మానవ జీవితంలోకి, ఈ శరీరంలోకి వచ్చిందే ఆ పరమాత్మ నుంచి అన్నీ పొందేందుకు, మన జీవితాన్ని చాలా హైయెస్ట్గా తయారు చేసుకునేందుకు. ఇక్కడ ఈ లోటు, ఈ ప్రాప్తి, ఇది లేదు అనేటువంటి వెలితి లేకుండా అన్ని ప్రాప్తులతో సంపన్నంగా సంపూర్ణంగా తయారు చేసేటువంటి మహిమాన్వితుడు పరమాత్మ. ఇది నేను చెప్పట్లేదు, ఏదైతే శాస్త్రంలో ఉందో అది చెప్తుంది. అందుకనే అర్జునుడు అంత గీతా జ్ఞానాన్ని తన బుద్ధిలో డైజెస్ట్ చేసుకొని నిరంతరము పరమాత్మ యొక్క సాంగత్యాన్ని అనుభవం చేసుకుంటూ అంత మహాభారత యుద్ధంలో కూడా హాయిగా ఉంటూ భారమంతా ఆయన మీద పడేసి నిశ్చింతగా కూర్చున్నాడు. అంటే అది ఒక్క అర్జునుడి ఉదాహరణ కాదు, మనం కూడా ఈ సంసార సాగరంలో ఉంటూ మన మనస్సులో అలాగే మన జీవితంలో వచ్చేటువంటి సమస్యల భారాన్ని ఆయనకు అప్పగించేసి మనం చేయాల్సినటువంటి కర్తవ్య నిర్వహణని చేయడం వలన మన జీవితం కూడా అలాగా సంపూర్ణ స్వరూపంగా అవుతుంది అనే దానికి ఇవన్నీ ఉదాహరణలుగా చెప్పటమైంది.
తప్పకుండా. అలాగే భగవంతుణ్ణి భాగ్య విధాత అని కూడా అంటారు కదండి. మరి ఆయన్ని చేరుకోవాలి అనుకున్నా, లేదంటే ఆ భాగ్యాన్ని అందుకోవాలి అని అనుకున్నా ఎటువంటి విధానాలు పాటించాలి?
నిజంగా ఇది చాలా కరెక్ట్ క్వశ్చన్. మనము దీనికోసం కొంచెం ఆలోచించాలి. భగవంతుణ్ణి భాగ్య విధాత, మనం చేసినటువంటి కర్మలకి స్వతహాగానే పుణ్యఖాతా జమ అయిపోయి భాగ్యం జమ అవ్వాలి అని అంటే ఆ భాగ్యాన్ని ఇచ్చేటువంటి భాగ్య విధాత పరమాత్మ. మనం కర్మ చేస్తే పుణ్యం రాకపోవడము, భాగ్యం జమ కాకపోవడము అనేది లేదన్నమాట, జమ అవుతుంది. అయితే దీన్ని మనం ఒక చక్కని ఉదాహరణతో చూస్తే మనకు బాగా అర్థమవుతుంది అనమాట. సో ఇది కథ. ఒకసారి ఒక వ్యక్తి ప్రయాణం చేస్తూ ప్రయాణం చేస్తూ మధ్యలో కూర్చున్నాడట. కూర్చుంటే ఆయన అనుకోకుండా ఒక గొప్ప వ్యక్తిని కలుస్తాడట. ఆయన రూపము, రంగు, పర్సనాలిటీ అంతా చాలా గొప్పగా ఉందట. ఆయన చూస్తే యమధర్మరాజు. ఆయన యమధర్మరాజు అని ఈ వ్యక్తికి తెలీదు. సో ఆ కథలో ఎలా చెప్తారు అని అంటే యమధర్మరాజుకి దాహం వేస్తుందంట. సో దాహం వేస్తే కొంచెం మంచినీళ్ళు ఇవ్వు అని ఈ వ్యక్తిని అడుగుతాడట, మార్గ మధ్యలో ఉన్నటువంటి వ్యక్తిని అడుగుతాడట. ఇంకొక క్షణం ఆగితే ఈ వ్యక్తి వాటర్ తాగేవాట. సో ఆయన భాగ్యం బాగుండి వాటర్ ఇస్తాడట. అడగంగానే యమధర్మరాజు గారికి వాటర్ ఇస్తే అది తాగి నీకేం కావాలో కోరుకో, నేను నీకు 5 నిమిషాలు టైం ఇస్తున్నాను, నీ భాగ్యాన్ని రాసుకో, నువ్వు ఎంత రాసుకుంటావు, నీకేం కావాలి కోరుకో అని ఒక డైరీ ఇస్తాడట. సో ఆ డైరీ ఇస్తే ఆ వ్యక్తి ఆ డైరీ ఓపెన్ చేస్తాడంట. చేస్తే అందులో చూస్తాడంట, పక్కింటి వ్యక్తికి లాటరీ రాబోతుంది. సో ఈ వ్యక్తి ఏం చేస్తాడు అంటే ఈ వ్యక్తికి లాటరీ రాకూడదు అని రాస్తాడట. అలాగే ఎదురింటి వ్యక్తికి మంచి బిజినెస్లో సక్సెస్ రాబోతుంది అంటే ఈ వ్యక్తి ఏం చేస్తాడంటే ఈ వ్యక్తికి సక్సెస్ రాకూడదు, నాతో పాటే ఉండాలి అని చెప్పి రాస్తాడట. తర్వాత ఇంకెవరో తెలిసినటువంటి వాళ్ళకి బాగా ధనం వచ్చి మంచిగా వాళ్ళ జీవితం తయారయ్యేది ఉంది అని అంటే వీళ్ళకి ధనం రాకూడదు అని రాస్తాడట. ఇంకెవరో తెలిసిన వాళ్ళు ఉండి ఎలక్షన్స్లో గెలిచి మంచి పొజిషన్కి వెళ్ళేది ఉంది అని అంటే వీళ్ళు ఎలక్షన్లో గెలవకూడదు, పూర్తిగా ఓడిపోవాలని రాస్తాడట. ఇచ్చిన టైం 5 నిమిషాలు అయిపోయింది. తన గురించి రాసుకునేడానికి ఇంకా టైం లేదు,
అయ్యో
తీసేసుకుంటాడు యమధర్మరాజు. టైం అంటే టైం, డిసిప్లిన్ అంటే డిసిప్లిన్ కదా, యముడి దగ్గర అలాంటివి ఏమి ఉండవు కదా. తీసేసుకుంటాడు. తీరా చూస్తే ఇది వాళ్ళకి ఇది రాకూడదు, వీళ్ళకి ఇది రాకూడదు అనేటువంటిది రాసి పెట్టుకున్నాడు. మరి నీ గురించి ఏం రాసుకున్నావు?
<laughs>
ఏం రాసుకోలేదు,
అయ్యో రామ.
ఏం రాసుకోలేదు అనమాట. ఇక్కడ పరచింతన పతనానికి నాంది.
ఎస్. <laughs>
నిజంగా తెలివి ఉన్న వాళ్ళు, వివేకం ఉన్న వాళ్ళు, ఆ చెడు గుణం ఉన్న వాళ్ళు దానికి ఇది కాకుండా మంచి అవకాశం వచ్చినప్పుడు నీకేం కావాలి అనేది రాసుకోమంటే వాళ్ళకి ఇది రావద్దు ఇది రావద్దు అని అంటే అది మూర్ఖపు బుద్ధి, దాన్నే తమో ప్రధాన బుద్ధి, దాన్నే వ్యర్థ చింతనతో ఉన్న బుద్ధి అని అంటారు. సో నవ్వుకుంటాడంట యమధర్మరాజు. జ్ఞానం లేకపోతే ఇలాగే ఉంటుంది మానవుల యొక్క పరిస్థితి అని నవ్వుకుంటాడట. అంటే దీని యొక్క అర్థము సారాంశం ఏంటంటే మనం మన జీవితంలో మన సమయాన్ని ఎక్కువగా వ్యర్థ చింతన, పరచింతనతోనే సమయం అంతా వేస్ట్ చేసుకుంటాము. ఎలా ఆలోచిస్తాము అంటే నాకు జరగకపోయినా పర్వాలేదు, వాళ్ళకి ఎట్టి పరిస్థితుల్లో రాకూడదు, నాకు ఒక కన్ను పోయినా పర్వాలేదు, వాళ్ళకి 2 కళ్ళు పోవాలి అనేటువంటి ఒక చెడు ఆలోచన ఉంటుంది. కాబట్టి ఇటువంటి పరచింతన, వ్యర్థ చింతన వలన మన జీవితంలో ఉన్నటువంటి ఎన్నో మంచి మంచి అవకాశాలని మనం పోగొట్టుకుంటాము. భగవంతుడే స్వయంగా వచ్చి నేను మీ భాగ్యాన్ని తయారు చేస్తాను భాగ్య విధాత రూపంలో అన్న, నాకు టైం లేదు, నాకు సమయం లేదు, వాళ్ళకి అది చెయ్యకు వీళ్ళకి ఇది చెయ్యకు అని కంప్లైంట్ చేస్తూ మన భాగ్యాన్ని మన చేతులతో మనమే పోగొట్టుకుంటున్నాము. ఇటువంటి మెంటాలిటీ కానీ, ఇటువంటి కండిషన్ ఆఫ్ the mind కానీ ఉండద్దు. ఇతరుల కోసం మనం ఆలోచించొద్దు, ఇతరులకి హాని తలపెట్టద్దు, స్వచింతన ఉండాలి. మన కోసం మనం ఆలోచించుకుంటూ మన జీవితాన్ని ఫస్ట్ క్లాస్గా తయారు చేసుకోవాలి అని దీని అర్థం.
చుట్టూ ఇన్నిన్ని బరువు బాధ్యతల్ని పెట్టేస్తాడు, ఇన్ని పరిస్థితుల్లోకి మనల్ని నెట్టేస్తాడు భగవంతుడు. అలా చేసి నువ్వు నిశ్చింతగా ఉండు, ప్రశాంతంగా ఉండు అంటే అది ఎలా సాధ్యం?
<laughs> ఇక్కడ వ్యర్థ చింతన చెయ్యొద్దు అని చెప్పారే కానీ పరోపకార గుణాన్ని కలిగి ఉండొద్దు అని ఏం చెప్పలేదు కదా. నువ్వు ఇతరులకి ఎంత సేవ చేయాలి అనుకుంటే అంత సేవ చేయి, మానవ సేవయే మాధవ సేవ చేయి, అంతేగాని ఇతరులకి హాని పెట్టేటువంటి పనులు మాత్రం తలపెట్టద్దు. మీరు అన్నది కరెక్టే. అయితే జీవితం అన్న తర్వాత ఎంతో బరువులు బాధ్యతలు ఉంటాయి. సో ఇక్కడ మనము బరువు బాధ్యత అనుకున్నప్పుడు ఫ్యామిలీలో ఈరోజు ఎంతమంది ఉంటారు, ఎంతమంది ఉన్నారు?
ముగ్గురు నలుగురు
అంతే కదా. సో వాళ్ళ కోసం మనం ఎక్కువగా మన మైండ్ని హెవీగా చేసేసుకొని జీవితం ఎంత భారంగా ఉంది, ఈ జీవితం ఎంత భారంగా ఉంది అని ఆలోచిస్తూ ఉంటే నిజంగానే ఆ జీవితం భారం అయిపోతుంది. మన పూర్వకాలంలో చూడండి, పేరెంట్స్కి 8 మంది ఉండేవాళ్ళు, 10 మంది ఉండేవాళ్ళు, కానీ వాళ్ళు ఎంత లైట్గా ఎంత తేలిగ్గా చేశారు.
అవును.
కానీ ఈరోజు ఏమైపోతుంది, ఫస్ట్ టైం ముందే బిలీఫ్ క్రియేట్ చేస్తున్నాం, పేరెంటింగ్ is difficult కదా. సో పేరెంటింగ్ is difficult అనుకున్నప్పుడు నిజంగానే అలా అయిపోతాం అన్నమాట.
మ్యారేజ్ కూడా డిఫికల్ట్ అనుకుంటున్నారు.
ఇక్కడ ఎవరిష్టం వాళ్ళదే, ఎవరి అభిప్రాయాలు వాళ్ళవే.
అవును.
అయితే ఇక్కడ మ్యారేజ్ డిఫికల్ట్ అనుకున్నప్పుడు వాళ్ళు నిజంగా వాళ్ళ జీవితాన్ని సఫలం చేసుకుని విశ్వ కళ్యాణ కార్యం లోపల ఉపయోగిస్తూ చక్కగా గీతా జ్ఞానం తెలుసుకుని పరమాత్మ స్మృతిలో ఉంటే ఓకే, గ్రేట్ థింగే అది. అది దానికోసం మనమేమి ఇదవ్వాల్సిన అవసరం లేదనమాట.
ఓకే. మరి వీటన్నిటినీ మేనేజ్ చేసుకుంటూ మన మనస్సుపై ఈ విషయాల భారం అనేది పడకుండా జాగ్రత్తగా ముందుకు వెళ్ళాలి, భగవంతుడి మీదే ధ్యాస పెట్టుకోవాలి అంటే ఎలాంటి కర్మలతో సాధ్యమవుతుంది?
నిజంగా మనం సంసారంలోనే ఉండాలి. కానీ ఇక్కడ మనం చేయాల్సింది ఎలా ఆలోచిస్తూ ఉంటుంది అంటే, ఈ మనసు యొక్క మనస్తత్వం ఎలా ఉంటుంది అని అంటే, ఫస్ట్ మన శాస్త్రం ఎలా చెప్తుంది అంటే, 50 సంవత్సరాలు దాటిన తర్వాత నువ్వు చక్కగా కొన్ని క్షణాల కోసం కాసేపైనా సరే భగవద్ ధ్యాసలో ఉండేసి నీ తర్వాత వచ్చినటువంటి నెక్స్ట్ జనరేషన్కి ఆ బాధ్యతలన్నీ అప్పగించి నీ మనసుని ప్రశాంతంగా స్థిమితంగా చేసుకో అని ఆల్రెడీ ఉన్నదన్నమాట. సనాతన ధర్మంలో అది ఉన్నది. కానీ ఈరోజు 60 సంవత్సరాలు వచ్చినా, 70 సంవత్సరాలు వచ్చినా, 80 ఏళ్ళు వచ్చినా భగవద్ ధ్యానం లేకుండా యోగం లేకుండా మనవరాలు, ముని మనవరాలు 7 తరాలకు సంపాదించాలి, 12 తరాలకు సంపాదించాలి, ఇంకా లైఫ్ని ఎంత ఎంజాయ్ చేయాలి, వాళ్ళ భారం నాదే, నా భారం నాదే, పక్కింటి వాళ్ళ భారం నాదే, ఎదురింటి వాళ్ళ భారం నాదే, ప్రపంచంలో ఏం జరుగుతుందో అంతా నాదే. చివరికి నేనేం చేయలేను, ఏం చేసేది కూడా ఉండదు, ఊరికే ఆలోచించి మనోశక్తిని వృధా చేసుకోవడమే. 70 ఏళ్ళు వచ్చినా 80 ఏళ్ళు వచ్చినా ఇంట్లో వాళ్ళు ఏదైనా పని మీద బయటికి వెళ్తే ఎక్కడికి వెళ్తున్నారు, ఎందుకు వెళ్తున్నారు, నాకు చెప్పి చెయ్యాలి, చెప్పకుండా ఎందుకు చేస్తూ ఉన్నారని ఇన్ని ఆంక్షలు పెడుతూ ఎవరు భారాన్ని క్రియేట్ చేసుకుంటున్నారు? <laughs> మనమే మన భారాన్ని క్రియేట్ చేసుకుంటున్నాం, ఇంకెవరో వచ్చి భారాన్ని ఇక్కడేం క్రియేట్ చేయట్లేదు కదా.
అవును.
సో ఏదైనా సరే తేలిక చేసేసుకోవాలి, ఈజీ చేసేసుకోవాలి. ఇక్కడ శాస్త్రం చెప్పడం కూడా 7 years, 8 years, 9 years వచ్చే వరకు పిల్లల బాధ్యతను చక్కగా తీసుకోవాలి. తరువాత కష్టం ఏంటో వాళ్ళకి తెలియచేసేలా చేసి హార్డ్ వర్కింగ్ నేచర్ని డెవలప్ చేస్తూ వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడేలాగా వాళ్ళని పెంచాలి. కానీ వాళ్ళ భారాన్ని వాళ్ళకు కూడా 40 ఏళ్ళు వచ్చినా 50 ఏళ్ళు వచ్చినా పాపం వాళ్ళు చిన్నవాళ్ళే అని <laughs> అలా చేయొద్దు అనమాట.
అవును.
ఆ విధంగా భారం తగ్గించుకోవాలి.
ఓకే. భగవంతుణ్ణి ఏ విధంగా శరణు వేడితే సదా ఆయన రక్షణ మనకు కలుగుతుంది?
నిజంగా ఇక్కడ మనం ఒకటి గుర్తించాలన్నమాట. మన జీవితంలో ఉన్నటువంటి బరువు బాధ్యతలన్నింటినీ పరమాత్మకి అప్పగించి మన మనస్సుని మనం చాలా అంటే చాలా తేలిగ్గా చేసుకోవచ్చు. సో దీనికి ఉదాహరణ రూపంలో ఎలా చెప్తారు అని అంటే, ఇప్పుడు ఒక చిన్న పిల్లవాడు ఉన్నాడు అనుకోండి, వాడు ఎక్కడ ఏ ప్రోగ్రాంలో ఉన్నా, ఏ ఫంక్షన్లో ఉన్నా, ఏ ఇంట్లో ఉన్నా, వాడు ఏం చేస్తున్నా వాడు ఎంతో నిశ్చింతగా ఉంటాడు. ఎంతో నిశ్చింతగా ఉంటాడు చిన్నపిల్లవాడు. వాడి బాధ్యత తీసుకునేటువంటి తల్లిదండ్రులు ఉన్నారు, వాడి కోసం ఆలోచించేటువంటి వాళ్ళు ఉన్నారు కాబట్టి పేరెంట్స్కి ఎక్కువ రెస్పాన్సిబిలిటీ ఉంటుంది కాబట్టి. అలాగే ఇక్కడ మనం కూడా నేనేంటో నా స్వరూపం ఏంటో తెలుసుకొని నేను ఆ పరమాత్మని యొక్క సంతానాన్ని అని తెలుసుకున్నప్పుడు ఆయన్ని తల్లిగా, తండ్రిగా, టీచర్గా, సద్గురువుగా అన్ని సంబంధాలలో చూస్తూ మన మనస్సులో ఉన్నటువంటి అనవసరమైన బాధ్యతల బరువుల యొక్క భారాన్ని ఆయనకు అప్పగించి మన మనస్సుని చాలా అంటే మనం చాలా తేలిక చేసుకోవచ్చు. సో అలా మన బాధ్యతల బరువుని, భారాన్ని ఆయనకు అప్పగించి మనం నిశ్చింతగా ఉండొచ్చు. మన మనస్సుని మనం లైట్గా చేసుకోవచ్చు. లేకపోతే అది చాలా అంటే చాలా కష్టాన్ని కలిగిస్తూ ఉంటుంది. అండ్ సెకండ్ వన్, పరమాత్మ యొక్క సహయోగం కానీ పరమాత్మ యొక్క శక్తి కానీ మన జీవితంలో ఈ బాధ్యతలన్నింటినీ నిభాయించడంలో ఎలా ఉపయోగపడుతుంది అంటే, ఇప్పుడు ఏదైనా సరే ఎందుకు మనకి భారం అనిపిస్తూ ఉంటుంది మన మనసుకి అంటే, ఇదంతా నాదే, ఇవంతా నాదే, చూసిందంతా నాదే, కనిపించేదంతా నాదే, ఇది ఎప్పటికీ ఇలాగే శాశ్వతంగా ఉంటుంది అని అనుకున్నప్పుడు భారం. సో ఇక్కడ భగవంతుడు నాకు ఇది ఇచ్చాడు అని అనుకున్నప్పుడు మనకి భారం ఉండదు. ఫర్ ఎగ్జాంపుల్, ఈ శరీరం ఉంది, ఈ శరీరము పరమాత్మ నాకు ఇచ్చింది, నేను దీన్ని భగవంతుని యొక్క సేవలో సఫలం చేసుకోవాలి అనుకున్నప్పుడు ఒక లైట్నెస్. మనస్సు ఉంది, మనస్సు పరమాత్మ నాకు ఇచ్చింది, ఆ మనస్సుని నేను చక్కగా మేనేజ్ చేస్తూ, ఆ మనస్సులో మంచి ఆలోచనలు నింపుతూ, ఆ మనస్సుతో ధ్యానం చేస్తూ, ఆ మనస్సుతో యోగం చేస్తూ, ఆ మనస్సుతో సత్కర్మలు చేస్తూ, భగవంతుడు నాకు కొంతకాలానికి వీటన్నింటినీ నాకు ఇచ్చాడు అనేటువంటి ఒక సద్భావన కలిగి ఉండినట్లయితే అది తేలిగ్గా ఉంటుంది. లేకపోతే ఎన్ని సమస్యలు, ఎన్ని కష్టాలు, ఎన్ని బాధ్యతలు, ఎన్ని బరువులు, ఎవరికి చెప్పుకోలేనటువంటివి, ఎన్ని ఎన్ని నిందలు, ఎన్ని అవమానాలు, ఇవే ఆలోచించుకున్నాం అనుకోండి, టన్నులు టన్నులు బరువు అయిపోతుంది. అలాగే ధనం కూడా భగవంతుడు నాకు ఇచ్చింది, ఏదో ఒక రోజు నేను వీటన్నింటినీ మళ్ళీ తిరిగి నేను ఆయనకి ఇచ్చేసి వెళ్ళిపోవాలి అనుకున్నప్పుడు ఆ ధనాన్ని కూడా పుణ్యకర్మలకి, పుణ్యకార్యాలకి, ధర్మానికి మాత్రమే ఉపయోగిస్తాము. అంటే ఇక్కడ ఇది పరమాత్మ నాకు ఇచ్చింది అనుకున్నప్పుడు అదొక ప్రసాదం లాగా ఉంటుంది. లేదా ఇదంతా నాదే, నేనే క్రియేట్ చేశాను, ఈ చుట్టూ ఉన్నదంతా నాదే, ఇన్ని ఇళ్ళు నావే, ఇన్ని పొలాలు నావే, ఇంత బంగారం నాదే, ఇంత బ్యాలెన్స్ నావే, ఇన్ని కార్లు నావే, ఈ బాధ్యతలన్నీ నావే అనుకున్నప్పుడు మరి నువ్వే మోయి బరువు. మనం జర్నీ చేసేటప్పుడు కూడా దీనికి శాస్త్రంలో ఒక ఉదాహరణ చెప్తారనమాట. మనం జర్నీ చేసేటప్పుడు బరువులు మోయడం మోయడం అలవాటైపోయి ఒక ఆమె ఏం చేసింది అంటే నెత్తి మీద మొత్తం బరువులు బుట్ట అంతా పెట్టుకుందట. అవి పండ్లు అన్నీ ఉన్నాయన్నమాట. ట్రైన్ ఎక్కిన తర్వాత కూడా
దించాలని మర్చిపోయి ఉంటుంది.
ఆ సీట్లో చాలా కంఫర్ట్గా కూర్చొని నెత్తి మీద ఆ బరువును పెట్టుకొని అలాగే ఉందట. చుట్టూ ఉన్నటువంటి ప్యాసింజర్స్ కొంచెం స్థలం ఇచ్చి ఆ బరువుని దించుకోమ్మా అంటే, లేదు లేదు, ట్రైన్కి ఎంత ఎక్కువ బరువు అవుతుంది అని చెప్పి చెప్తుందట. ట్రైన్ మొయ్యలేదు, నాకు అలవాటైపోయింది అని చెప్తుందట. సో అలాగే మనం కూడా భగవంతునికి ఏం తెలుసు, ఈశ్వరునికి ఏం తెలుసు, ఈ బాధ్యతలు ఈ బరువులు ఆయనకి ఏం తెలుసు, ఏమి ఉంది అని చెప్పి మనమే వీటన్నింటినీ మోస్తూ మోస్తూ ఈ కష్టాలు కన్నీళ్ళు అన్నీ కార్చుకుంటూ ఉన్నామన్నమాట. మనకి దాన్ని దించి తేలిక చేసుకోవడము అనేది రావట్లేదు. దాన్ని ఎప్పుడైతే మనం దించి తేలిక చేస్తామో, ఏ పని చేసేటప్పుడైనా, ఏ కర్మ చేసేటప్పుడైనా, బయటికి వెళ్ళేటప్పుడైనా, ఆఫీస్కి వెళ్ళేటప్పుడైనా, ఎవరితో అయినా మాట్లాడేటప్పుడైనా, ఏ బిజినెస్ డీలింగ్ చేసేటప్పుడైనా, ఏ జాబ్ ప్రమోషన్కి వెళ్ళేటప్పుడైనా సరే ఈశ్వరుని ముందు కూర్చొని, నువ్వు కదా నాకు ఈ జీవితం ఇచ్చింది, నువ్వు కదా నాకు ఇవన్నీ ఇచ్చింది, నువ్వు కదా నాకు తోడుగా ఉన్నావు, నువ్వు ఉండగా నాకెందుకు బాధ చింత అని ఆయనతో మాట్లాడగలిగి ఈ బాధ్యతల బరువుని, ఈ కిరీటాన్ని తీసుకెళ్ళి ఆయన నెత్తిన పెట్టేసి మన మనసుని తేలిక చేసుకొని మనం నిశ్చింతగా ఉండడము అనేది ఒక రావాలి.
హ్మ్.
అప్పుడు మనం ప్రశాంతంగా ఉండగలం. లేకపోతే ఏమైపోతూ ఉంటుంది, ఈ కాంపిటీషన్ ప్రపంచంలో, ఈ కంపారిజన్ ఉన్నటువంటి ప్రపంచంలో ఎంత కాంపిటీషన్ ఉంది కదా ఈరోజు, కట్ త్రోట్ కాంపిటీషన్ ఉంది. మీరు ఏ ఫీల్డ్ తీసుకున్నా, ఏ సెక్టార్ తీసుకున్నా. అలాగే ఒకప్పుడు ఏ చిన్న జాబ్ వచ్చినా కూడా పర్మనెంట్గా ఉండేది.
హ్మ్.
టీచర్ జాబ్ వచ్చినా కానీ ఏ జాబ్ వచ్చినా పర్మనెంట్గా ఉండేది. కానీ ఈరోజు సాఫ్ట్వేర్ జాబ్స్ తీసుకున్నా, కొన్ని అఫీషియల్ జాబ్స్ తీసుకున్నా అసలు ఎప్పుడు తీసేస్తారో తెలీదు, ఎలా ఉంటుందో తెలీదు.
అవును.
హయ్యర్ పొజిషన్లో ఉంటే శాలరీ ఎక్కువ ఉంది అని చెప్పి తీసేస్తారు, లోయర్ పొజిషన్లో ఉంటే వీడికేం అనుభవం లేదు, వీడికి నేనెందుకు శాలరీ ఇవ్వాలి అని చెప్పి తీసేస్తారు.
అవును.
వీళ్ళు ఏం చేస్తారు, శాలరీ చాలా వస్తుంది కదా అని చెప్పి ఈఎంఐలు తీసుకొని, లోన్ తీసుకొని, హౌసులు తీసుకొని, అపార్ట్మెంట్లు తీసుకొని, కార్లు కొనుక్కొని, టెంపరీగా ఉన్నటువంటి జాబ్ మీద డిపెండ్ అయిపోయి కట్టాల్సి వచ్చినప్పుడు మేనేజ్మెంట్ జాబ్ నుంచి తీసేసినప్పుడు ఏం చేయాలో అర్థం కాక ఇప్పటి వరకు చాలా మర్యాదగా ఎవరిని ఏమీ ఆశించకుండా అడిగినటువంటి వాళ్ళు ఇప్పుడు ఎవరిని అడగలేక ఎటువంటి కట్ త్రోట్ కాంపిటీషన్ ఉన్నటువంటి పరిస్థితుల మధ్యలో ఉన్నాం. సో మరి ఇట్లాంటి సమయంలో మన పరిస్థితి ఏదైనా సరే మనం మంచిగా చేయాలి, ఆలోచించాలి అంటే మనం ఏ పని చేసేటప్పుడైనా ఈశ్వరునికి చెప్పి వెళ్ళాం. ఈరోజు ట్రాఫిక్ జామ్లో కూడా ఇరుక్కోకూడదు, జర్నీ సేఫ్గా ఉండాలి. ఒకవేళ ట్రాఫిక్ జామ్లో ఇంతమంది క్రౌడ్ ఆఫ్ పీపుల్ మధ్యలో ఉన్నా కూడా నేను చాలా సేఫ్గా ఉండాలి, చాలా సురక్షితంగా ఉండాలి. ఈరోజు నాకు ఈ ప్రోగ్రామ్ ఉంది, ఈ ప్లానింగ్ ఉంది, వర్షం రాకూడదు, వచ్చినా కూడా ఎవరికి ఏ విధంగా ఇబ్బంది కలగకూడదు అని ప్రతిదీ మనస్ఫూర్తిగా నిశ్చయ బుద్ధితో శ్రద్ధ భావనతో ఆయనకి చెప్పి చేస్తే మాత్రం రిజల్ట్స్ వండర్ఫుల్ ఉంటాయి.
హ్మ్.
ఇలాగా మనస్సుని తేలిక చేసుకోవడం, లైట్ చేసుకోవడము అనమాట. లేదు అంతా నాదే నాదే అని అంటే మాత్రం టెన్షన్, వర్రీ, స్ట్రెస్, ఈ నెగిటివిటీతో కూడినటువంటి ఎమోషనల్ విషియస్ సైకిల్లో మాత్రం మనం ఉండిపోతూ ఉంటాం.
హ్మ్. ఈ ఎమోషన్స్ నుంచి బయటపడాలి అన్న మనసులో ఈ ఆందోళనలు, బరువు బాధ్యతలు వీటి నుంచి బయటపడి భగవత్ ధ్యాస వైపు మన మనసు మళ్ళాలి అంటే ఏవైనా కొన్ని చిన్న చిన్న విధానాలు పాటించొచ్చా?
తప్పకుండా పాటించవచ్చు, ఎందుకు పాటించకూడదు?
హ్మ్.
<laughs> ఎందుకంటే ఎంత లైఫ్ జీవించినా, ఎన్ని సంపదలున్నా మనిషికి కావాల్సింది మనశ్శాంతినే కదా.
ఎలాంటివి? అవును.
ఆ మనశ్శాంతి లేకుండా ఎన్ని కోట్ల ఆస్తులున్నా, ఎన్ని సంపదలున్నా వాటి వలన ఏం ఆనందం ఉండదు. సో ఈ ఆందోళన లేకుండా, ఈ నెగిటివిటీ లేకుండా, ఈ భారం లేకుండా మనస్సుని రిలాక్స్గా చేసుకొని ముందుకు వెళ్ళాలి అని అంటే మనకి రెండు కళ్ళులాగా ఉపయోగపడేది జ్ఞానము, యోగమే. ఈ జ్ఞానం మనకి ప్రతిరోజు ఏం చెప్తుంది అని అంటే, నీ స్వరూపము శాంతి, నీ స్వరూపము ప్రేమ, నీ స్వరూపము ఆనందము, నువ్వున్నదే పరిపూర్ణ స్వరూపం. నువ్వు ఏదో చేస్తే ఫుల్ఫిల్ అవ్వవు, ఏదో చేస్తే నీకు ఫుల్నెస్ రాదు, ఏదో పొందితే నీకు ఫుల్నెస్ రాదు, ఏదో సంపాదిస్తే నీకు ఫుల్నెస్ రాదు. నువ్వు ఆల్రెడీ ఫుల్గా ఉన్నావు, పరిపూర్ణంగా ఉన్నావు అనేటువంటి ఈ పాజిటివ్ హయ్యెస్ట్ ఎలివేటెడ్ థింకింగ్ని మనలో రోజు చేస్తుంది. దీని కారణంగా ఏమవుతుంది అంటే మన మైండ్ సెట్ మారుతుంది, థింకింగ్ ప్యాటర్న్ మారుతుంది, బాధ్యతల్ని పరమాత్మకి ఈజీగా అప్పగించేటువంటి తేలిక ఉండేటువంటి లైఫ్ స్టైల్ని అడాప్ట్ చేసుకునేలా చేస్తుంది.
తప్పకుండా చాలా చక్కనైనటువంటి విశేషాల్ని అందించారు. భగవంతునికి ఏ విధంగా ఏ పద్ధతిలో దగ్గర కావచ్చు. చాలా చాలా ధన్యవాదాలు సిస్టర్ పార్వతి గారు. ఇది ఇవాల్టి ఆత్మ పరమాత్మ కార్యక్రమం. చూస్తూనే ఉండండి hindu dharmam.